నీకు పెళ్లి కాలేదా?
అయింది సార్. మొన్ననే వాళ్ళ భార్యని యాడ్ చేశాం బిల్లులోకి.
నువ్వు వాలంటీరా? ఆ పని చెప్పా, ఆ పని చేపించేసి
నాకు ఏం వద్దు కానీ సరే, నాకు వికలాంగుల కింద
అయ్యా
వికలాంగుల కింద
సర్లే బజ్జి, అది యాడ్ చేయించుకో.
ఆమె యాడ్ కానంటుంది సార్ బాగా.
ఏమే
అంటే మేము ఎర్రలో వాళ్ళ దబ్బలోళ్ళని బాలపారలని.
నాయన నాది అలాది కుటుంబం వాళ్ళది అలాది అట్లా చేయొద్దు స్వామి, వాళ్ళది అలాది నాది అలాది. నేనేం రాలు వాళ్ళు వద్దంటారు అది అట్లా.
మేము జారమంటుంది బాగా.
పిల్లనిచ్చేటప్పుడు ఎట్లా ఇచ్చిన ఎర్రాలకని?
అదే మరి నేను ఇచ్చినాను. ఇప్పుడు వాళ్ళు అంటారు ఏం రాలు అంటారు. నాకు వాళ్ళలో వద్దు స్వామి, నాకు పక్కన చేసి నాకు నీ కాలు
వాళ్ళు ఎర్రోళ్ళు దబ్బులోళ్ళు అంటే బాలప్ప గారు వాళ్ళ లేక నేను పాన ఉంటుంది. ఇంటి పేరు వేరు.
నాకు వద్దు.
మరి ఆ రోజు పిల్లని ఎట్లా ఇచ్చినావు? మళ్ళీ కూతుర్ని ఎట్లా ఇచ్చినావు?
ఎట్లా తెలియకు తెలిసి ఇచ్చినాను.
తెలిసి తెలియక అబ్బా అప్పట్లోనే బాగా తెలుసుకుంటాను, తక్కువ దానివి కదా.
పింఛను వచ్చా చూడు స్వామి.
పెద్దమ్మ దాంట్లో కలిస్తే వస్తాది. అంతే చెప్పకుండా వేసేయండి, లెక్క తెచ్చింది.
నాకు వికలాంగుల కింద పెట్టిరమ్మయ్య.
సదరంగా పెట్టేయండి చెప్తాను. మీరు డిఏనా? నువ్వు వాడుంటివే. ఈ పెద్దమ్మది సదరానికి పెట్టిచ్చేసేయి, మన Dharmavaram దాంట్లోకి మాట్లాడతాను.
నాకు
వికలాంగుల సర్టిఫికేట్ పెట్టిస్తానులే. అదేలే నీ కోరిక నాకు అర్థమవుతుంది, కానీ నేను అదే పెడతా. దప్పులోకి దీంట్లో కలుపుకుంటే మనిషి
వద్దులే వద్దులే నాకు.
ఈ వయసులో కూడా మళ్ళీ ఈ పంతాలు అవసరమా నీకు?
మొక్కుతా స్వామి, నీ కాళ్ళకు.
బాగున్నావు. మనిషి ఎట్లా బతకాల ఉండాలి కానీ మీ వాళ్ళలో కూడా మళ్ళీ ఇదే. ఏమి అన్నం పెడతానా నీకేమన్నా?
మరి అట్లే వద్దంట చుట్టూ వాళ్ళకు ఏం రాలంట స్వామి, నీకు వద్దు నాకు వాళ్ళలో.
పెట్టలే కదా.
ఉన్నీలే ఉన్నీలే దాంట్లో వస్తుంది పిన్నమ్మ.
మనిషి బతుకు ఆనందంగా ఉండే చూసుకో, ఇవన్నీ ఏంది కానీ పోయిస్తున్నా.
పోయిరా నాకు చూసిపో స్వామి.
తిరుపతిలో బస్సు లోయలో పడింది.
బాకరాపేట బాగానే రికవర్ అయినావా?
బాగా లేదు సార్, ఇంకా అది ఇంకా ఆడ సరిగ్గా చేయలేదా బోను ఆపరేషన్ సరిగ్గా బడ్స్ హాస్పిటల్లో.
మళ్ళీ ఏమైంది? చేయలేదా ఆడ సరిగ్గా? ఏ హాస్పిటల్లో చేసినది? బడ్స్లో బాగానే చేసింటారు కదా,
ఇది ఇంకా ఎముక పెరగలేదు. మళ్ళీ అనంతపూర్లో కూడా అది బోన్ గ్రాఫ్ట్ చేయించుకున్నాను.
ఎందుకు మళ్ళీ బడ్స్కే పోతే చేపిస్తాం కదా?
అది ఇక్కడ కదా ఇంకా అంత లాంగ్ ఎక్కువ అవుతుందని ఇక్కడ పవన్ సార్ దగ్గర చేయించుకున్నాను.
ఎందుకు మా ఆడే చేసాం. బడ్స్ is the experts మా,
ఏమో సార్, అది నాకైతే
ఇండియాలో one of the best hospital orthopaedic.
నాకు పెరగలేదు. అది అందరూ బాగున్నారు, నాకు ఇంకా ఎముక ఎముక ఇంత గ్యాప్ ఉంది.
వస్తా అంటే స్లోగా అవుతుంది, అది లేకుంటే మళ్ళీ చూపించుకోవాలి. ఎందుకు మల్టిపుల్? ఇప్పుడు చెప్పు, పెన్షన్ పెట్టుకున్నావా? పెట్టుకున్నావా? సదరన్ సర్టిఫికేట్ వచ్చిందా?
ఇంకా ఏం పెట్టుకోలేదు, ఇంకా
పెట్టుకోలేదా? పెట్టుకున్నావా? అది పెట్టించు. ఏవి అవసరం లేదు, ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు చేస్తారు.
డిశ్చార్జ్ సమ్మరీ ఒకటి ఇచ్చినారు.
సరేనా? ఇంకేమైనా ఉన్నాయా ఇష్యూస్?
అదే ఇది సెంట్రల్ది అది రాలేదు.
అవును, నాకు నిన్న వాళ్ళు చెప్పారు.
వచ్చిండ్రు.
నిన్న చెప్తే నేను ఆర్డీఓతో మాట్లాడినాను. ఆర్డీఓ లేదంట ఈరోజు. కలెక్టర్తో కూడా మాట్లాడినా. కలెక్టర్తో మాట్లాడితే వీళ్ళు చేసి, ఓ మేడం మీతో మాట్లాడినాను కదా, ఏమైంది అది? ప్రొసీడింగ్స్ వీళ్ళకి ఇచ్చినవి చెప్తే కలెక్టర్తో మాట్లాడేసి చేసి, నేను ఆల్రెడీ కలెక్టర్కి చెప్పినాను సార్ మా దృష్టిలో లేదు, అప్పుడు నేను ఆయన రాకముందే జరిగింది కదా అది. సో నాకు ఆ ప్రొసీడింగ్స్ ఇస్తే నేను మళ్ళీ PMYలో అప్లై చేసి చేస్తాను. సరేనా? చేసిన రేట్ ఉందమ్మా, మీ అమ్మకి చెప్పు.
కుమార్ని కాదు,
కుమార్ ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా కాదు, ఇట్లా పోదాం రా, ఇట్లా పోయి అట్లా ఆటి కాబట్టి సచివాలయం కాడికి పోదామా? ఎందుకు చూపించింది వచ్చినప్పుడు ఏదో కొత్త కార్డు కావాలని మీ అమ్మాయి చేసిన వచ్చినట్లే వచ్చింది. వచ్చినా ఎవరు ఎవరిని అదే అక్కడ ఒకటి 4 ఇండ్లు ఉన్నాయి నాకు.
బాగున్నావు స్వామి? ఏమ్మా బాగున్నారా? బాగున్నావు స్వామి? ఏమైనా ఉన్నాయా సమస్య? అంత కుశలమే కదా?
మాల్లో అంటే మాంసం
అవునా? అంటే ట్యాక్స్ పేయరా?
అటు పోయిద్దామా సాకులలో? 4 ఇండ్లు ఉన్నాయి.
బాగున్నావునా? ఏమైనా ఉన్నాయా సమస్య? దా.
నువ్వు ఇప్పుడు టైం సన్నకాలు అయితే నేను ఏగేది కాదు. ఇట్లా పోయి సీనా అన్నది నీకు సీనా
ఏ సీనా? సర్పంచ్ సీనా? అదే
కాదు
మన సీనా? అదే
కాదు, మన శ్రీనివాస్ స్కూల్.
అదేలే సర్పంచ్ సీనా అనేది అతనే కదా యుద్ధం చేస్తానండి ఇది. బాగున్నానా? పెద్దమాడి కట్టిస్తున్నాడు.
స్కూల్గా
స్కూలే కడుతున్నాడా?
స్కూల్లో అలా స్కూలేనా శ్రీనివాస్.
ఓ, ఇంత దూరంలో ఉందా? మా జెడ్పీటీసీ వాళ్ళ అన్నానా?
అవునవునా లక్ష్మీ
ఓ లక్ష్మీ అక్క కనపడలేదామె?
ఇప్పుడు మామ వస్తాను అన్న, ఇంకా ఏదో పనిలో పోయినట్టున్నారు.
ఎన్ని ఉన్నాయి ఈ ఊర్లో లూమ్స్?
ఈడ ఒకటి ఇంకా ఆడ ఆడ అన్నీ ఒక 10 ఉంటాయి. ఇట్లే ఉంటా 4 ఉంటాయి.
అట్లా లేదా? ఇంక ఇట్లా పోయేదానే?
లేదు ఇట్లే.
ఈ పెద్ద ఆయన ఆడొచ్చే కదా, ఇంక ఇట్లా పోదాం 10 సందులు అట్లా తేలొచ్చు.
అవునండి. మళ్ళీ ఆడికి వాళ్ళు మారుతాం మళ్ళీ స్కూల్ అందుకే
అది ప్రొసీడింగ్స్ తీసుకోండి.
అలాగే సార్, ఇప్పుడే తీసుకుంటాను.
పిఎంఏలో ఆల్రెడీ మన డబ్బులు ఇచ్చినాము, ఆ నుంచి రావాలంటే కలెక్టర్ it's regular process. మీరు ఆ ప్రొసీడింగ్స్ ఏదైనా చేసినా అది ఇస్తే సరిపోతుంది. డిస్టిక్ బైఫర్కేట్ అయిన తర్వాత కదా,
తర్వాత అనుకుంటా సార్.
బైఫర్కేట్ అంటే ఆ కలెక్టర్కి తెలిసి ఉంటుంది.
లేదండి సార్, అప్పటికి బైఫర్కేట్ నాగలక్ష్మి మేడమే ఉన్నట్టున్నారు సార్.